ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రత్యేక హోదా పోరాట సమితి అంటూ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా కేంద్రం అడ్డుపడుతోందని, అలాగే చంద్రబాబు కూడా అభివృద్ధి అంటూ గ్రాఫిక్స్ చూపించి ప్రజల్ని మోసం చేస్తున్నారని మొదట్లో విమర్శలు చేసి తర్వాత ఊహించిన విధంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారి వైకాపాని కేంద్రంలో మోడీని విమర్శించి మొదలెట్టాడు శివాజీ. ఆపరేషన్ గరుడ అంటూ హడావుడి చేసి సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈసీ కేంద్రంలో బీజేపీ పార్టీ కుట్రలకి తెరతీస్తోందంటూ రీసెంట్గా చెప్పుకొచ్చారు. తర్వాత చుక్కల భూముల వ్యవహారంలో కూడా కొంతమంది అధికారులు టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న ఆరోపణలతో మరోసారి తెర ముందుకు వచ్చాడు ఆయన. అలాగే టీడీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందని, ప్రజలు ఎన్నుకున్న పార్టీని దెబ్బతీసే కుట్రలు జరుగుతున్నాయని చంద్రబాబుకు సపోర్టుగా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు ఆయన. ఇక ఎన్నికల ముందు నిశ్శబ్దంగా ఉన్న శివాజీ మరో ఐదు రోజుల్లో ఎన్నికలు ఉండగా మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వచ్చారు. తాజాగా మీడియా ముందుకు వచ్చినటువంటి శివాజీ ఒక కొత్త కుట్రని బయటపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. నాలుగు రోజుల్లో రాష్ట్రంపై ఒక కొత్త కుట్ర జరగబోతోందని ఆయన ఆధారాలతో సహా ఆదివారం నాడు బయటపెట్టారు. మరోపక్క రాష్ట్ర చీఫ్ సెక్రటరీని మార్చడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇది ముమ్మాటికి ప్రధాని మోడీ కుట్రే అని చెప్పుకొచ్చారు. తన దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం చంద్రబాబును అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని, మోడీ, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ కలిసిపోయినటువంటి పక్కా సాక్ష్యాధారాలు తన దగ్గర ఉన్నాయని శివాజీ ఆరోపించడం గమనార్హం.